చేనేత ఉత్పత్తులకు ప్రజాదరణ పెరుగుతోంది. సాంప్రదాయ వస్త్రాలతో పాటు ప్రస్తుత ట్రెండ్కు తగ్గట్టుగా సరికొత్త వస్త్ర ఉత్పత్తులు మార్కెట్లోకి వస్తుండటంతో ప్రజలు ఆకర్షితులవుతున్నారు. అయితే ఇందులో భాగంగా దేశవ్యాప్తంగా చేనేత ఉత్పత్తులను ఒకే చోట చేరుస్తూ శిల్పకళా వేదికలో హ్యాండ్ ఇన్ హ్యాండ్ పేరుతో సిల్క్ ఎక్స్పోను నిర్వహిస్తున్నారు. ఈ నెల 24న ప్రారంభమైన ఈ ఎక్స్పో 30 వరకు కొనసాగనుంది. శ్రావణ మాసం కావడంతో అన్ని రకాల బ్రైడల్ కలెక్షన్స్ కస్టమర్స్ను ఆకట్టుకుంటున్నాయి.
రెడీమేడ్ వస్త్ర ప్రపంచానికి ఏమాత్రం తీసిపోము అంటున్నాయి చేనేత ఉత్పత్తులు. సంప్రదాయ దుస్తుల దగ్గర నుంచి లేటెస్ట్ ట్రెండ్ వరకు సరికొత్త కలెక్షన్స్ తో కస్టమర్లను తెగ ఆకట్టుకుంటున్నాయి. తమ చేనేత ఉత్పత్తులను ప్రజలకు చేరువ చేసేందుకు ఎగ్జిబిషన్స్ తో అందుబాటులో ఉంటున్నాయి. దేశవ్యాప్తంగా ఉన్న చేనేత వస్త్ర ప్రపంచాన్ని ఒకే చోట చేరుస్తూ హ్యాండ్ టు హ్యాండ్ శిల్పకళా వేదికలో ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. ఇందులో దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన చేనేత వస్త్ర వ్యాపారులు తమ తమ ఉత్పత్తులను ప్రదర్శనకు ఉంచారు. కంచి, కోల్కతా, బెనారస్, పోచంపల్లి, వారణాసి ఇలా వివిధ ప్రాంతాలకు చెందిన సిల్క్ చీరలు, చేనేత చీరలు మగువల మనసులను శ్రావణ మాసం అంటేనే పెళ్లిళ్ల సీజన్. ఎక్కువగా పూజలు, శుభకార్యాలు కూడా ఉంటాయి. ఈ నేపథ్యంలో అకేషన్కు తగినట్టుగా వస్త్రధారణ ఉండాలని మహిళలు కోరుకుంటున్నారు. పెళ్లిళ్లు సహా అన్ని శుభకార్యాలకు అనువుగా ఉండేలా గ్రాండ్ లుక్ కనిపించేలాగా వివిధ రకాల డిజైనర్ చీరలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి.
మేము వచ్చి కంచి నుంచి దగ్గర సూళ్లూరుపేట నుంచి వచ్చాము ఇక్కడికి. మనది డైరెక్ట్గా మనమే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తామన్నమాట. శారీస్ అన్ని అంత ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుంది. మన దగ్గర 1 gram gold item, 2 gram gold zari saris అన్నీ తయారు చేస్తాము. మీకు మార్కెట్లో 2 lakhs దాకా ఉండే శారీస్ మన దగ్గర 50,000కే దొరుకుతాయి అన్నమాట. జస్ట్ అన్నీ మన దగ్గర లేటెస్ట్ డిజైన్సే ఉంటాయి అనమాట. అప్డేట్ డిజైన్సే మనము చేయిస్తూ ఉంటాము, మార్కెట్ చేస్తూ ఉంటాం అనమాట. గిరాకీ కొంచెం తక్కువగా ఉంది పెళ్ళిళ్ళ సీజనే, కానీ ఇక్కడ ఇట్లాంటి ప్లాట్ఫారమ్స్లో కొద్దిగా తక్కువగా ఉందన్నమాట గిరాకీ అనేది. అది ఇక్కడంతా ఏంటంటే ఇమిటేషన్స్ మీద ఎక్కువగా జనాలు చూడడము, తీయడము అలా జరుగుతూ ఉంది అన్నమాట.
సొంతంగా చేనేత పరిశ్రమలో తయారైన వస్త్రాలను ఈ ఎక్స్పోలో ప్రదర్శనకుంచారు. బంగారం, సిల్వర్ పోగులతో నేచిన చీరలు అందుబాటు ధరల్లోనే ఉన్నాయని నిర్వాహకులు చెప్తున్నారు. చేనేత చీరలంటే ఎక్కువ రకాల డిజైన్స్ ఉండవు అనుకుంటారు. కానీ నేటి ఆధునిక మహిళలకు నచ్చేలా, వారు మెచ్చేలా వివిధ రకాల డిజైన్స్ లో చీరల్ని అందుబాటులోకి తెచ్చారు. చీరలను అమ్మటమే కాకుండా పాత చీరల్ని కొని రీసైక్లింగ్ చేసేవారు కూడా ఈ ఎక్స్పోలో పాత చీరల్ని కొనుగోలు చేస్తున్నారు.
వచ్చేసి ఇక్కడ ఎక్కడ ఎగ్జిబిషన్స్ జరిగినా కూడా మేము కండక్ట్ చేస్తుంటామండి. Like only handloom exhibitions Hyderabad, Delhi, Mumbai ఎక్కడ కండక్ట్ చేసినా కూడా మేము కండక్ట్ చేస్తుంటాం. మా దగ్గర వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ 2500 నుంచి ఉన్నాయండి. సాఫ్ట్ సిల్క్ వస్తుంది 2500 అప్ టు 45,000 అండి. 45,000 రూపీస్ ఏంటంటే కంప్లీట్లీ 2 గ్రామ్ గోల్డ్ జరీ వస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ ఓవర్ శారీ అంతా 2 గ్రామ్ గోల్డ్ జరీ. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆ శారీ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి ఆల్మోస్ట్ 3 మంత్స్ టైం పడుతుంది అనమాట. సో అందుకే అది కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది అనమాట. అదే మన దగ్గర ఫేమస్. మీరు మన దగ్గర ప్యూర్ 2 గ్రామ్ గోల్డ్ జరీ కానీ 4 గ్రామ్ కానీ 16 గ్రామ్ వరకు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ప్రెసెంట్ అది అవైలబుల్గా లేదు ఇక్కడ. సో మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్లో ఉంది 16 గ్రామ్స్ వరకు. సో 2 గ్రామ్స్ నుంచి 16 గ్రామ్స్ వరకు మీరు ఎప్పుడైనా కానీ, అంటే ఇప్పుడు శారీ పర్చేస్ చేసి సో ఆల్మోస్ట్ 100 ఇయర్స్ తర్వాత కూడా మీరు సేల్ చేస్తే, రీసేల్ చేస్తే అప్పుడు గోల్డ్ ఎంతైతే ఉందో వాల్యూ అంత మనీ మీకు రిటర్న్ చేస్తారనమాట. సో ఈ సెకండ్స్ శారీస్ తీసుకునే వాళ్ళు కూడా మా కంచిలో ఉంటారండి. సో వాళ్ళు they will buy.
మొత్తానికి శ్రావణ మాసంలో జరుగుతున్న ఈ హ్యాండ్ ఇన్ హ్యాండ్ ఎక్స్పో అటు స్టాల్ నిర్వాహకులకు ఇటు కస్టమర్లకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి. పెళ్లిళ్లు, శుభకార్యాల కోసం ఎన్నో షాపింగ్ మాల్స్ చుట్టూ తిరిగే కంటే ఒకే చోట అన్ని రకాల చీరలు లభించడంతో ఎక్కువ మంది ఈ ఎక్స్పోను సందర్శిస్తున్నారు. ఈ నెల 30 వరకు ఈ ఎక్స్పో జరగనుంది.
దేశవ్యాప్తంగా ఉన్న చేనేత ఉత్పత్తులతో శిల్పకళా వేదికలో హ్యాండ్ టు హ్యాండ్ సిల్క్ ఎక్స్పోను నిర్వహిస్తున్నారు. ఈ నెల 30 వరకు కొనసాగనున్న ఈ ఎక్స్పోలో దేశీయంగా ఉన్నటువంటి చేనేత ఉత్పత్తిదారులంతా తమ తమ ఉత్పత్తులను ఇక్కడ ప్రదర్శనకుంచారు. అయితే ఇప్పుడు శ్రావణ మాసం, పెళ్లిళ్ళ సీజన్, అందులోనూ అన్ని రకాల డిజైన్స్ ఒకే చోట లభిస్తుండడంతో ఈ ఎగ్జిబిషన్ని ఎక్కువ మంది కస్టమర్స్ సందర్శిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శ్రీకాంత్తో రజిత, hmtv Hyderabad.